ఎన్నో చూసాం, ఎన్నో వార్తలు చూసాం, ఎన్నో మీరు అందరూ అక్కడికి వెళ్ళారు. అప్పుడు ఎర్ర జెండాలు పాతారు, పసుపు జెండాలు పాతారు, చంద్రబాబు నాయుడు గారు నాగలు పెట్టి కూడా దున్నినారు, మీరందరూ దున్నినారు. రైతులు పెద్ద ఉద్యమం కదా అది. సో అదంతా మాకు గుర్తుంది మనకి. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే, ఒకసారి విజయసాయి రెడ్డి ఏమన్నారో ఒకసారి విందాం. విన్న తర్వాత ఆయన కోరిక ఏంటి, ఆయన ఎలాంటి కోరికలు కోరుకుంటున్నాడు, ఆయన మాటల్లో ఎంత అంటే అసభ్యకరమైన భాష అది ఒక రకం చెప్పాలంటే, రాజు ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి, అది కూడా ఒకసారి వినేయండి, పని అయిపోద్ది.
మొట్టమొదటిగా కేవీ రావు, కర్ణాటి వెంకటేశ్వరరావు అన్నటువంటి వ్యక్తి గురించి తెలుసుకోవాలి. ఇతను ఒక బ్రోకర్. చంద్రబాబు నాయుడికి చెంచా చేలా అని చెప్పుకోవచ్చు. ఎలా అంటే, మీరు గతంలో కానీ వెళ్ళినట్టయితే పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో ఈ కాకినాడ సీపోర్ట్ అన్నటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏడిబి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఫండ్స్తో ఈ యొక్క ప్రాజెక్టు నెలకొల్పినప్పుడు చంద్రబాబు నాయుడు అప్పట్లో ఉన్నటువంటి పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్ అన్నింటినీ కూడా ప్రైవేటైజ్ చేయాలి, తను ప్రజల సొమ్ము దోచుకోవాలి, విదేశాలకు తరలించాలి, తను ఆర్థికంగా వ్యక్తిగతంగా బలపడాలి అన్నటువంటి ఉద్దేశంతో అరవై నాలుగు ప పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్ని రాష్ట్రానికి సంబంధించినటువంటివి ప్రైవేట్ పరం చేసినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. దాంట్లో భాగంగా అప్పట్లో మలేషియా ప్రైమ్ మినిస్టర్, ప్రెసిడెంటో ప్రైమ్ మినిస్టరో మహతిర్ మహమ్మద్ అని అనేటటువంటి గొప్ప మహానుభావుడి కుమారుడు తీసుకొచ్చి ఆయన ఇక్కడ ఈ యొక్క కాకినాడ సీపోర్ట్స్ని కొంటున్నాడు అన్నటువంటి ఉద్దేశంతో ఆయన ద్వారా తన కులానికి సంబంధించినటువంటి కేవీ రావు అన్నటువంటిది, అంటే క్యాస్ట్ బడ్డీస్ వీళ్ళిద్దరు కూడా, కేవీ రావు అనేటటువంటి వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు, ఈ క్యాస్ట్ బడ్డీస్ ఇద్దరు కూడా ఒకటై ఒక కుట్ర పన్ని బ్యాక్డోర్ ఎంట్రీ ద్వారా కేవీ రావుని సీఎండి స్థానంలో కూర్చుని పెట్టినటువంటి వ్యక్తి ఈ యొక్క ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు. దీంట్లో అప్పట్లో ఎంత డబ్బులు చేతులు మారినాయి అన్నటువంటిది ఇప్పుడు ఇప్పట్లో ఇన్వెస్టిగేషన్ ఈ యొక్క కంప్లైంట్ మీద ఎందుకు? పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి ఇప్పటి వరకు జరిగిన ట్రాన్సాక్షన్ మొత్తం కూడా ఇన్వెస్టిగేట్ చేయొచ్చు కదా. ఆ ఇన్వెస్టిగేషన్ ఏదో cid, తన జోబులో ఉన్నటువంటి cid ద్వారా కాకుండా సిబిఐ, ఈడీ ద్వారా కానీ చేయిస్తే ఇంకా బాగుంటుందన్నటువంటిది నా ఉద్దేశం.
అది లాస్ట్ పాయింట్ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఈ కంప్లైంట్ మీద ఎందుకు చేయించాలి, పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచే ఎందుకు చేయించకూడదు? అది కూడా సిబిఐ, ఈయనకి సిబిఐ ఈడీలో ఏటూగా ఉండడం ఇష్టం ఈయనకి. అది అది అక్కడ రికార్డ్స్ పెద్దవి కదా, వారి దాని చరిత్ర కొంచెం హై లెవెల్లో ఉంటుంది అనుకుంటాడో ఏంటో నాకు తెలియదు. ఒకటి. రెండవది, సూదిని తీసుకెళ్ళి దూలానికి కూర్చోడం అంటామే, ఇగో ఇదనమాట. ఇప్పుడు కేసు కంప్లైంట్ వస్తే దీని మీద ఏ ఇన్వెస్టిగేషన్ వద్దు, దాన్ని పెట్టండి అని మొత్తం మొత్తం పాయింట్ ఏంటంటే గఫూర్ గారు మీరు చెప్పండి. విజయసాయి రెడ్డి గారు అంటాడు, నాకు ఇవాళ ఆయన ఆయన ఆ ప్రెస్ మీట్లో అది వినేదాకా ఈ సెజ్ యజమాని కర్ణాటి వెంకటేశ్వరరావు అనే పేరు నాకు తెలియదు, కేవీ రావు అని తెలుసు నాకు అంతే, పూర్తి పేరు ఈయనకు తెలుసు, ఎందుకంటే ఈయన ఫ్రెండ్ కదా, మరి బెదిరించే ఫ్రెండ్ అంటే I mean బెదిరించారో మాట్లాడుకున్నారో ఏదో జరిగింది, ఆయన ఒక బ్రోకర్ అంట, మరి వీళ్ళేంటో వీళ్ళేంటో ఓకే. అది కూడా చంద్రబాబు నాయుడికి క్యాస్ట్ బడ్డీ అంట, బడ్డీ అంటే ఫ్రెండ్స్ మనకు తెలుసు కదా, క్యాస్ట్ బడ్డీ అంట చంద్రబాబు నాయుడును ఈ కేవీ రావు. మరి ఇప్పుడు ఈ పోర్టు రాయించుకున్న వాళ్ళందరూ ఎవరండి? అరబిందో, తర్వాత విక్రాంత్ రెడ్డి, శరత్ చంద్రారెడ్డి, విజయసాయి రెడ్డి, మరి వీళ్ళందరూ వీళ్ళేం బడ్డీస్ అండి? వీళ్ళేం బడ్డీస్ అనాలి? డెకాయిట్ బడ్డీస్ అనాలా లేకపోతే దోపిడీ బడ్డీస్ అనాలా? సో ఇది ఓవరాల్గా విజయసాయి రెడ్డి కోరిక అదండి, తొంభై ఏడు నుంచి చేయించాలంటాడు. మీ అబ్జర్వేషన్ చెప్పండి గఫూర్ గారు ఫస్ట్.
వెంకటేష్.